హలో అండి, హడావిడి అంతా ఏంటి అని అనుకుంటున్నారా? ఇంకా ఈరోజైతే మా తోటి కోడలు మా మరిది వాళ్ళ పెళ్లి రోజు అండి. ఇంకా happy anniversary day Suma and Tirumalesh. ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా మీరు ఎన్నో హ్యాపీగా జరుపుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మన బలరామ బలగం అందరి ఆశీస్సులతో ఇంకా మీ పెళ్లి రోజులు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా సందడి సందడిగా చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇదైతే వ్రతం తెల్లవారి అండి. వ్రతం తెల్లవారి అయితే ఒడిబియ్యం అయితే వండారండి. ఇంకా ఒడిబియ్యం పేరంటం అన్నమాట అండి. ఇంకా పేరంటాళ్ళందరికీ ఇలా చక్కగా కాళ్ళకు పసుపులు పట్టించి ఇంకా కుంకుమ, గంధం, పూలు అన్నీ అక్షింతలతో అయితే అలంకరిస్తున్నారు. తెలంగాణ వైపు అయితే ఇది ఒక సాంప్రదాయం అండి. ఇంకా పుట్టింటి వాళ్ళు పోసిన ఒడిబియ్యాన్ని ఇలా చక్కగా బంధువులందరికీ వండి ఒక ఫంక్షన్ లాగా హడావిడి హడావిడి చేస్తారండి. ఇంకా ఒడిబియ్యం పేరింటాన్ని అయితే ఇంకా వచ్చిన పేరింటాళ్ళందరికీ ఇలా చక్కగా కాళ్ళకైతే పసుపు పట్టిస్తారు. ఇంకా ముందైతే మా అత్తమ్మ వాళ్ళ నడిపి చెల్లెలు, ఇంకా మా తోటికోడలు వాళ్ళ అమ్మకి వాళ్ళకి పెట్టిన తర్వాత అయితే ఇంకా అందరికీ అయితే పెడుతుండ్రు. మా చిన్నత్తమ్మకి, తర్వాత మా ఆడపడుచుకి, మా అత్తమ్మకి, నాకే అన్నట్టుగా వచ్చిన వాళ్ళందరికీ అయితే ఇలా పసుపులు పట్టించడం అయితే చేస్తున్నారు. ఇంకా ఇదొక వేడుక అండి.
సూరక్క అంత మంచిదే. అయితే చిన్న మేడ నిల్సో, గడ నిల్సో, ఇట్లా నీళ్ళు అరిగించినట్టు. Okay okay.
ఇందాకైతే బయట బల్లపైన కూర్చొని అయితే మాట్లాడించింది. ఇంకా మా మామయ్య వాళ్ళ చిన్న చెల్లెలు గ్రీన్ సారీ, చిన్న చెల్లెల వాళ్ళ కూతురు అన్నమాట అండి. ఇంకా మీకు ఇదివరకు వీడియోలో కూడా షేర్ చేశాను. ఇంకా ముందైతే అందరి కాళ్ళకైతే పసుపు పట్టిస్తుంది. ఇంకా ఇంట్లో ఉన్న బంధువులందరికీ కూడాను. ఇంకా మా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఒడిబియ్యం వండేద్దాము, ఇంకా సాయంత్రం అయితే శుక్రవారం దేవుడు ప్రోగ్రామ్ అయితే ఉంటుంది కదా అన్నట్టుగా అయితే అనుకున్నాము. ఇంకా మళ్ళీ మళ్ళీ పనిలో పనిగా అయిపోతుంది, బంధువులందరూ ఉన్నప్పుడు మళ్ళీ సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు అన్నట్టుగా అయితే నిన్నైతే శుక్రవారం సత్యనారాయణ వ్రతం అయింది. పుట్టింటి వాళ్ళు అయితే ఓడిబియ్యం పోసారు. ఇంకా వాటిని అయితే మరుసటి రోజు శుక్రవారం దేవుడి రోజు అయితే మార్నింగ్ లంచ్లోకి అయితే ఇంకా ప్రిపేర్ చేశారండి. ఇంకా అందరూ వచ్చిన బంధువులు అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా చక్కగా మధ్యాహ్నం లంచ్లోకి బాగుంటుంది అన్నట్టుగా అయితే అనుకొని అయితే ఇలా ప్రోగ్రామ్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా మా నడిపి మామయ్య వాళ్ళ చిన్న కూతురు, ఇంకా మా తోటికోడలు వాళ్ళ అక్క అండి. మా తోటికోడలు వాళ్ళ అయితే ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇంకా మా మామయ్య వాళ్ళ చెల్లెలి కూతురు, ఇంకా వాళ్ళ పాప ఇందాకైతే ఇలా బంధువులందరము కలిసి అయితే చక్కగా పసుపుల పేరింటన్న అయితే చక్కగా ఇలా ఎక్కడి హడావిడి అక్కడే అన్నట్టుగా ఉందండి. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఎక్కడ వాళ్ళు అక్కడ కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటున్నారు. ఇంకా ఈ కృష్ణ కలరు షర్ట్ అయితే ఇంకా మా తోటికోడలు వాళ్ళ పెద్దక్క వాళ్ళ భర్త అండి, పెద్ద బావ అన్నమాట. ఇంకా రాగానే చక్కగా మా వారికైతే షేక్ హ్యాండ్ అయితే ఇస్తున్నారు. ఇంకా పిల్లలందరూ అండి, మా తోటికోడలు వాళ్ళ పెద్దక్కకి ఇద్దరు అమ్మాయిలు, తర్వాత మా తోటికోడలు వాళ్ళ చెల్లె కూతురు, ఇంకా మా పాప అండి. ఇంకా తెలంగాణ వైపు అయితే చిన్న పిల్లల్ని, ఇంటి ఆడబిడ్డల్ని లక్ష్మీదేవితో కొలుస్తారండి. ఇంకా మా రోషి పాప అయితే కాళ్ళకి పసుపు పట్టేసి ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఇంకా ఇలా ఆడబిడ్డలందరికీ కూడా చక్కగా పసుపుల పేరింటామండి. ఇంకా బాల త్రిపుర సుందరి లాగా అండి. ఇంకా చూసారా,
ఓకే, ఇది కొంచెం ఏత్తా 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 ఓకపోవు శని అంటే అచ్చుట్లా లోచమ్మ
అందరము కలిసి అయితే భోజనం చేద్దాం అన్నట్టుగా అయితే ఇంకా వెళ్ళామండి. వంటలు భోజనాల్లోకి అయితే వంటలు అయితే అవన్నీ ప్రిపేర్ చేశారండి. ఇంకా సాయంత్రం శుక్రవారం దేవుడికి అన్నట్టుగా మక్క గుడాలు అయితే ఓ వైపున ఉడుకుతున్నాయండి. శుక్రవారం దేవుడు స్పెషల్ అంటేనే మక్క గుడాలు, గారెలు లక్ష్మీదేవికి అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్తారండి. ఇంకా పిల్లలందరూ అయితే నన్ను అయితే వదిలిపెట్టట్లేదండి. ఇంకా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా చక్కగా హాయ్ చెప్పేస్తున్నారు. ఇంకా అన్ని రకాల వంటలతో అయితే సుష్టిగా భోజనం చేసేసామండి. ఇంకా బంధువులందరూ అయితే రావడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మా మామయ్య వాళ్ళ కజిన్స్, మా పెద్ద ఆడపడుచు అని మీకు ఇదివరకు వీడియోలో కూడా షేర్ చేశానండి. మా నడి మామయ్యల కూతురు, వాళ్ళ మనవడు, ఇంకా అందరము అయితే చక్కగా మా భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా ఇంకా పెట్టేస్తున్నామండి. చూసారా, నా భోజనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా శుక్రవారం దేవుడికి ఈ ఆకులతోనైతే దొప్పల్లాగా కుట్టాలండి. ఇంకా మారేడు పత్రి అంటే అమ్మవారికి ఇష్టమని ఇంకా మారేడు పత్రి, విస్తరాకులు అన్నీ తెప్పించారు. ఇంకా వచ్చిన వాళ్ళకు వచ్చినట్టుగా పేరింటాలకైతే పసుపులు కుంకుమ పసుపు అన్నీ పెడుతున్నారు. ఇంకా మా నడిపి మామయ్య వల్ల పెద్ద కూతురండి. ఇంకా ఇంతకుముందు మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి ఇద్దరు అయితే భోజనం చేసేస్తున్నారు. ఇంకా ఆ భోజనం తర్వాత అయితే అందరం ఇలా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ అయితే హ్యాపీగా రిలాక్స్డ్గా కూర్చున్నామండి. ఇంకా దొరుకున్న ఇటువంటి సేవ అన్నట్టుగా అయితే ఇంకా గ్రీన్ శారీ అయితే మా వదిన గారు, మా బొంబాయి ఆడపడుచు వాళ్ళ తోటి కోడలు ఇంకా జామ పళ్ళు అయితే తెచ్చి ఇచ్చిందండి. ఇంకా చక్కగా అక్కడే తినేస్తున్నాను. ఇంకా ఇదైతే మరుసటి రోజు అండి, శుక్రవారం దేవుడి తర్వాత తెల్లవారండి. ఇంకా నైట్ అయితే మా ఆడబిడ్డ మా తోటికోళ్ళు అందరూ మా ఇంట్లోనే బస చేశారు. ఇంకా శుక్రవారం దేవుడు పెట్టి భజన అవంతా అయిన తర్వాత అయితే ఇంటికి వచ్చి పడుకున్నామండి. మార్నింగ్ అండి ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలా చక్కగా పూరీలు పప్పు వేయడానికైతే అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నానండి. పూరీలన్నీ భలే పొంగుతున్నాయి వదిన, ఎలా పొంగుతున్నాయని ఇంకా మా ఆడపడుచు తోటికోళ్ళు ఇద్దరు అయితే చాలా ఆశ్చర్యపోయారండి. ఏదో అడ్వర్టైజ్ లాగా చక్కగా పొంగుతున్నాయి, ఏం పిండి ఎలా చేస్తున్నావు, ఎలా పొంగుతున్నాయి అన్నట్టుగా అయితే అడిగి తెలుసుకుంటున్నారు. ఇంకా పెసరపప్పు అయితే ఓ పక్కన ఉడుకుతుందండి. ఇంకా పూరి ప్రెస్తోని మందంగా చేయడం వల్ల అయితే ఇలా చక్కగా పొంగుతాయి అని అయితే చెప్తున్నానండి. ఇంకా మా తోటి కోడలు చేసిస్తుంది. ఇంకా మా ఆడపడుచేమో పూరి ముద్దలు అయితే చేస్తుందండి. నేను చక్కగా పూరీలన్నీ వేయించేస్తున్నాను. ఇంకా మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజు పూరీలు పెసరపప్పు అండి. మరి మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఇల్లంతా ఇలా చక్కగా బంధువులతో చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా పూరీలు అయితే సిద్ధమైపోయాయండి, తినడమే ఆలస్యం. బ్రేక్ఫాస్ట్లోకి అయితే అందరికీ చక్కగా ప్లేట్లలోకి వడ్డించేసానండి. ఇంకా అందరం కలిసి హ్యాపీగా ఇలా ఎంజాయ్ చేస్తూ అయితే ఇంకా తినేసామండి. ఇంకా ఇలాంటి రోజు ఒకటి ఉంటుందా అన్నట్టుగా పండగ వాతావరణం అండి. ఇంకా టిఫిన్ కాగానే చక్కగా అల్లం టీ అయితే పెట్టుకున్నామండి. ఇంకా మా ఆడపడుచు అయితే అందరికీ టీ అయితే సర్వ్ చేసేస్తుందండి. ఇంకా ఇల్లంతా ఇలా బంధువులతో చక్కగా కల కలగా ఉందండి. ఇంకా మా పాప అండి, ఇంకా మా తోటికోడల వల్ల కూతురు. ఇంకా మార్నింగ్ చక్కగా స్నానం అయిన తర్వాత అయితే పూజా మందిరం వద్దకు వెళ్ళి చక్కగా ఇలా పసుపు కుంకాలు అయితే పెట్టుకుంటుంది మా ఆడపడుచు. ఇంకా మళ్ళీ భోజనాలు అయితే మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయండి. వదిన వంట ప్రోగ్రాం పెట్టుకోకు, ఇక్కడికే రండి అని అయితే మా ఆడపడుచు అయితే కాల్ చేసిందండి. ఇంకా అక్కడికి వెళ్ళడానికి అన్నట్టుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇంకా తలా ఒక పని అన్నట్టుగా కంప్లీట్ చేసేసుకున్నామండి. ఇంకా మా తోటికోడలు క్లీన్ అండ్ గ్రీన్ అన్నట్టుగా బోల్ అన్నీ వెంట వెంట శుభ్రం చేసేసి నాకైతే పని హడావిడి లేకుండా చేసిందండి. ఇంకా అందరం రెడీ అయిన తర్వాత అయితే ఇలా ఒక సీటబుల్ మెమరీ అయితే కలెక్ట్ చేసుకున్నాము. చక్కగా ఇలా పూజ అయితే చేసుకున్నానండి. మరుసటి రోజు సంకటహర చతుర్థి రోజు అండి.
ఇంకా సంకటహర చతుర్థి రోజు ముడుపు కట్టిన వీడియో అయితే షార్ట్ వీడియోలో అయితే షేర్ చేశానండి. ఇంకా ఈ సంకటహర చతుర్థి లోపు నా కోరిక అయితే నెరవేరిందండి. నేను ముడుపు ఎందుకు కట్టానో ఆ ముడుపు అయితే నెరవేరింది. ఇంకా మొక్కు నెరవేరిన తర్వాత అయితే ఇలా చక్కగా ముడుపుకి దీప ధూప నైవేద్యాలు అన్నీ ఇచ్చి ఇంకా ముడుపునైతే విప్పి ఇంకా ప్రసాదంగా అయితే వండేసుకోవాలండి. ఇంకా మనం ఏదైనా ఒక సంకష్టి రోజు వీలు చేసుకొని చక్కగా ఇలా ముడుపు అయితే కట్టుకోవాలండి. ఇంకా ఈ ముడుపు అయితే ఇప్పుడు విప్పి చూద్దాం పదండి. ముడుపు అయితే విప్పుదామండి. ఇప్పుడు ముడుపులో ఖరాబ్ అయ్యేటి అన్నట్టుగా ఏవి వేయద్దండి. మామూలుగా బియ్యం వేసి దక్షిణ వేసుకోవాలండి, అంతేనండి. దక్షిణం తీసి అయితే మనం ఏదైనా టెంపుల్లో హుండీలో వేసేసుకోవచ్చండి. ఇలా ఒక 11 రూపాయలు అయితే దక్షిణ కట్టిన ఎంత వీలైతే అంత కట్టుకొని మనం ఈ ముడుపుని హుండీలో వేసేయాలండి. ఇంకా ఇందులో అయితే ఏమీ వేయలేదండి. ఒక 5 గుప్పిల వరకు బియ్యం వేశాను. ఇంకా ఈ బియ్యంతో మనం గ్రైండర్ పట్టి ఇంకా ఉప్మా, బియ్యపు ఉప్మా చేస్తాం కదా, అలాంటి ఉప్మా అయినా చేసి స్వామివారికి నెయ్యి కలిపి ఇంకా ఈ ఉప్మాలో శనగపప్పు అవన్నీ వేసి ఇంకా ఉప్మా చేసిన తర్వాత నెయ్యి పైనుండి నెయ్యి వేసి చక్కగా ఇలా ఉండ్రాలలాగా కట్టి స్వామివారికి పెట్టి ఇంకా మనం తినేయచ్చండి. ఉండ్రాళ్ళు అంటే కూడా స్వామివారికి చాలా ఇష్టం అంటారు కదండి. లేకపోతే పరమాన్నం బెల్లం వేసి పరమాన్నం కానీ, చక్కెర వేసి చక్కెర పొంగలి కానీ, లేకపోతే ఇంకా మనం పులిహోర, దద్దోజనం, పులగం ఇలా ఏమైనా చేసుకొని తినేయచ్చండి. ఇంకా ముడుపులో అయితే ఏమీ లేవండి, ఒక రైస్ తప్ప. ఇలా మనం పొడిగా ఉండేలాగా చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయండి. లేకపోతే ఇంకా ఏ రోజు కట్టిన ముడుపును ఆ రోజే కూడా విప్పి స్వామివారికి చక్కగా నైవేద్యంగా వండి పెట్టచ్చండి. మరి ఈ సంకటహర చతుర్థికి నా మొక్క అయితే నెరవేరిందండి. ఇంకా ముడుపు అయితే విప్పి స్వామివారికి ఈరోజైతే నేను పరమాన్నం అయితే చేసి పెడదాము అని అయితే అనుకుంటున్నానండి. ఒక దక్షిణ 11 రూపాయల దక్షిణ ఇలాచీ లవంగం లాంటివి వేసుకోవచ్చండి. 5 గుప్పిల వరకు బియ్యం అయితే వేసానండి. ఇంతే అండి. ఇంకా విఘ్నేశ్వర సంకటహర చతుర్థి రోజు నేను కట్టుకున్న ముడుపు అండి ఇదైతే. ఉంటానండి. బియ్యం అయితే శుభ్రంగా కడిగి వాటర్ వేసి బెల్లం వేసి కుక్కర్లో వేసి అయితే ఉడికించేసానండి. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇందులోకి అయితే ఇప్పుడు మనం పాలు అయితే వేసేద్దామండి. పాలు వేసిన తర్వాత అయితే నెయ్యి వేసి కలుపుకుంటే ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోతుందండి. ఇలా వండిన ప్రసాదాన్ని అయితే పాలు నెయ్యి వేసి కలిపిన తర్వాత ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు స్వామివారికి ప్రసాదంగా పెట్టేద్దాం. ఇంతే అండి. చక్కగా స్వామివారికి ముడుపు కట్టిన బియ్యంతో అయితే పరమాన్నం వండి నైవేద్యంగా అయితే పెట్టేశాను.